పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు కూటమిలో ఉక్కపోత ఎక్కువైందా? ప్రభుత్వం వచ్చి 9 నెలలైనా పట్టించుకోవటం లేదని ఇదైపోతున్నారా? కష్టపడి సాధించే విజయానికి గౌరవం అంటూ సెటైరిక్ ట్వీట్ చేయటానికి కారణమేంటి? ఎక్స్ హ్యాండిల్ని ఆర్గనైజ్ చేస్తున్న సంస్థ తప్పు చేసినట్టు వివరణ ఇచ్చినా రచ్చ ఎందుకు ఆగలేదు?
గత ఎన్నికల్లో కూటమి పొత్తులో భాగంగా pawan kalyan కోసం టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పక్కకు తప్పుకున్నాడు. ఆ ఎన్నికల్లో జనసేనాని విజయం కోసం పనిచేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో వర్మకి జనసేనకి మధ్య తెలియకుండానే గ్యాప్ వచ్చింది. నియోజకవర్గంలో ఎవరి పనులు వాళ్లు చేసుకుంటున్నారు. pawan kalyan వచ్చినప్పుడు తప్ప జనసేన శ్రేణులతో ఆయన పెద్దగా కలవడం లేదు. ఈ క్రమంలో వర్మ చేసిన ఓ ట్వీట్ గందరగోళానికి దారితీసింది. కష్టపడి సాధించే విజయానికి గౌరవం అంటూ ఆయన ఒక పోస్ట్ చేశారు. పిఠాపురంలో పవన్కి మద్దతుగా వర్మ చేస్తోన్న ప్రచారం వీడియోని కూడా ట్యాగ్ చేశారు. దాంతో అది పెద్ద కాంట్రవర్సీగా మారింది. పవన్ కళ్యాణ్ని జనసేనను ఉద్దేశించి వర్మ ఆ ట్వీట్ చేశారని నియోజకవర్గంలో రచ్చరచ్చయింది. దాంతో కొద్ది గంటల్లోనే ఆ ట్వీట్ వర్మ డిలీట్ చేశారు. దానిపై ఒక వివరణ కూడా ఇచ్చారు. తన సోషల్ మీడియా అకౌంట్స్ ఓ ప్రైవేట్ సంస్థ మెయింటైన్ చేస్తోందంటూ, తన అనుమతి లేకుండానే జరిగిపోయిందంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. వర్మ పర్మిషన్ లేకుండా ట్వీట్ చేశామని హ్యాండిల్ చేసే సంస్థ కూడా చెప్పింది. అయినా వివాదం సద్దుమణగలేదు. వర్మ అనుమతితోనే అలాంటివి వస్తాయని జన సైనికులు రీట్వీట్ చేస్తున్నారు. ట్వీట్ చేయడమెందుకు, డిలీట్ చేయడమెందుకు అంటూ రెచ్చగొడుతున్నారు. ధైర్యం ఉంటే ఆ మాట మీద నిలబడాలని సవాల్ విసురుతున్నారు. ఈ వ్యవహారంపై టీడీపీ అధిష్టానం కూడా సీరియస్ అయినట్లు తెలుస్తోంది. పార్టీ లైన్ తప్పి ప్రవర్తిస్తే తర్వాత జరిగే పరిణామాలకు వాళ్లే బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని వర్మకు వర్తమానం కూడా అందిందని టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వర్మకు జనసేనకు మధ్య నియోజకవర్గంలో ప్రస్తుతం కోల్డ్ వార్ నివురుగప్పిన నిప్పులా ఉంది. అసలే అంతంత మాత్రంగా ఉన్న సంబంధాలు మరింత దూరమయ్యాయి. వివరణ ఇచ్చినా సరిచేసుకోలేనంత స్థాయికి వెళ్లింది వ్యవహారం. జనసేన అగ్రనాయకత్వం మాత్రం ఈ వ్యవహారంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. మొత్తానికి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కూటమిలో ఉక్కపోతతో ఆపసోపాలు పడిపోతున్నారనే చర్చ నడుస్తోంది. ఈ వ్యవహారం తర్వాత ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.